అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం శ్రావణ మాసంలో శివయ్యను ఎలా పూజించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శివయ్యను ఇలా పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ నెల మొత్తం అమ్మవారి దేవాలయాలు, శివుడు, శ్రీహరి ఆలయాలన్నీ భక్తులతో కలకలలాడుతుంటాయి. శివభక్తులు శివమాల ధరించి శివ భజన, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తారు. అంతేకాదు, వివాహిత మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరీ వ్రతాలు చేస్తారు. అంతేకాదు, శివయ్యకు శ్రావణ సోమవారం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం ఐదు సోమవారాలు వచ్చాయి. అయితే దీనికి ముందే చాతుర్మాస ప్రారంభమైంది. ఇది నాలుగు నెలల పాటు ఉంటుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తారని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా శ్రావణ మాసంలో పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, శివయ్యకు ఏ విధమైన పూజలు చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయని ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. శివపురాణాల ప్రకారం మీ పిల్లలు మానసిక స్థితి బలహీనంగా ఉంటే పాలల్లో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రి వేళ శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి అని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు ఆదా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, మీ ఆదాయం కూడా పెరగవచ్చు. అలాగే అప్పుల నుంచి విముక్తి పొందాలనుకునేవారు శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రి వేళ శివలింగానికి జలాభిషేకం చేయాలి. అలాగే కొన్ని అక్షంతలు, బియ్యపు గింజలను ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల రుణం నుంచి విముక్తి లభిస్తుంది. శ్రావణ మాసంలో సోమవారం రోజున బిల్వపత్రాలతో శివయ్యకు నీటిని సమర్పించాలి. అనంతరం ఆ ఆకులను రోజంతా మీ జేబులో ఉంచుకోవాలి. సాయంత్రం ఏదైనా చెట్టు వద్ద ఉంచాలి లేదా కుండలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీకు ఒంటరితనం అనే ఫీలింగ్ పోయి శివుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ మాసంలో మట్టితో శివలింగాన్ని మీరే స్వయంగా తయారు చేసి ఆ లింగంపై కుంకుమ, పసుపుతో పూజలు చేస్తే వివాహ జీవితం సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలోని నెల రోజులు పవిత్రమైనవే. శివుడికి ప్రీతికరమైన ఈ మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే పూజ చేసే వారందరూ ఖచ్చితంగా ఉపవాస దీక్షను కొనసాగించాలి. అప్పుడే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ సందర్భంగా ఉపవాసం ఎప్పుడెప్పుడు ఉండాలంటే తొలి శ్రావణ సోమవారం ఆగస్టు ఐదు వచ్చింది. రెండో సోమ శ్రావణ సోమవారం ఆగస్టు పన్నెండు వచ్చింది. మూడో శ్రావణ సోమవారం ఆగస్టు పంతొమ్మిది వచ్చింది. నాలుగో శ్రావణ సోమవారం ఇరవై ఆరు వచ్చింది. ఐదో శ్రావణ సోమవారం సెప్టెంబర్ రెండు వచ్చింది. ఓం నమః శివాయ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.